D B M thirty eight canal ద్వారా గోర్కొత్తపల్లి, రేగొండ, చిట్యాల, టేకుమట్ల మండలాలకు సంబంధించినటువంటి నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎకరాలు ఈరోజు డిబిఎం థర్టీ ఎయిట్లో మరి లింకు కలిపితే రైతాంగానికి మరి నీటి విషయంలో ఇబ్బంది లేకుండా పంటలు పండేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా సానుకూలంగా ముఖ్యమంత్రి గారితో మరి మాట్లాడడం జరుగుతుంది. కాకతీయులు నిర్మించినటువంటి గణప సముద్రం చెరువు, భీమ్ గన్పూర్ చెరువులను కూడా రిజర్వాయర్గా అయ్యి గన్పూర్ చెరువు ఈరోజు మిషన్ భగీరథ నీళ్లు ఆరు మండలాలకు వెళ్తున్నాయి. అదేవిధంగా భీమ్ గన్పూర్ చెరువు ద్వారా పాలకుర్తి, జనగామ, వర్ధన్నపేట ఏదైతే ఈ యొక్క నియోజకవర్గాలకు నీరు పోతున్నది, ఆ చెరువు కూడా ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు కావాలని కోరాం. బోర్నపల్లి వద్ద ఒక చెక్ డ్యామ్ కావాలని కోరాం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జూకల్ దగ్గర ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేస్తే కొంతమంది స్టే పోతే వికెట్ చేయించాం. అది రెండు కోట్ల బదులు ఇప్పుడు ఆరు కోట్ల రూపాయలు తెచ్చి దానికి కూడా శంకుస్థాపన చేయాలని, బోర్నపల్లి దగ్గర పదమూడు కోట్ల రూపాయలతో చెక్ డ్యామ్ నిర్మాణం కూడా ఫౌండేషన్ చేయాలని, ఈ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి నీటి ఇబ్బంది లేకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ విషయాలన్నీ కూడా మరి ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మరి సహకరించమని కోరాం. తప్పకుండా అవి కూడా పట్టుకొచ్చి వాటికి కూడా అవసరమైతే పునాది కూడా వేయడం జరుగుతుందని తెలియజేస్తారు.
చేయడం.